హాయ్ అండి. నేను ఇప్పుడు చూపించబోయే రెసిపీ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటాయి. ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మనం ముందుగా ఒక మీడియం సైజు సొరకాయని తీసుకోవాలి. దీన్ని మనం బాగా తురుముకోవాలి. ఇందులోనే చిన్న అల్లం ముక్క కూడా తురిమేసుకోండి. లేదంటే మీరు పచ్చిమిర్చి అల్లం ముక్కని మిక్సీ పట్టుకొని పేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే అల్లం ముక్కని దీంట్లోనే తురిమేసుకున్నాను. 4 పచ్చిమిర్చిని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్టు, ఒక స్పూను జీలకర్ర యాడ్ చేసుకోవాలి. మనకి కప్పు సొరకాయ తురుముకి కప్పున్నర 2 కప్పులు బియ్యపిండి పడుతుందండి. ఇందులో మనం అసలు వాటర్ యాడ్ చేసే పనే లేదండి. మనకి ఈ సొరకాయలో ఉన్న వాటర్తోనే నీట్గా ముద్దయిపోతుందండి. మనకి గారెలు చేసుకునే విధంగా ముద్దయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కరేపాకు, కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకోవాలి. ఈలోపు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకోవాలి. ఈలోపు ముద్ద కలిపేసానండి, చూడండి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. అస్సలు వాటర్ వేయక్కర్లేదండి, సరిపోతుంది. మీకు ఏదన్నా ఇంకా పిండి లూజ్గా ఉందంటే ఇంకొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోండి. మనం చెయ్యి కొంచెం తడుపుకుంటూ చేసుకున్నామంటే చేతికి అస్సలు అంటుకోదండి. మీరు ఒక జిలుగు పేపర్ కానీ, లేదంటే మనం ఆయిల్ కాచిన కవర్ కానీ, ఆయిల్ కవర్ మీద అయినా చేసుకోవచ్చు. దేని మీద చేసుకున్నా చాలా ఈజీగా వచ్చేస్తాయి ఈ సొరకాయ గారెలు అనేది. చూసారా, ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో చూసారు కదా. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, 1 by 1 deep fry చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటాయి ఇవి. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు మనం సొరకాయ కర్రీ వండితే కొంతమంది పిల్లలు ఇష్టంగా తినరు. మనం ఇలా చేసి పెట్టామంటే వాళ్ళకి స్నాక్స్గా అయినా బ్రేక్ఫాస్ట్గా అయినా వాళ్ళకి పెట్టినట్టు ఉంటుంది. లోపల సొరకాయ కూడా వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకు కూడా హెల్త్కి మంచిదండి.
చాలా ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడే కలుపుకొని చేసేసుకోవడమేనండి. దీన్ని నానబెట్టే పని ఏమీ అవసరం లేదండి. చాలా బాగుంటాయి ఇవి. మీకు కొంచెం క్రిస్పీగా సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్గా కొంచెం క్రిస్పీగా కావాలి అనుకుంటే వీటిని కొంచెం పలచగా అనుకొని వేసుకున్నారంటే మీకు బాగా క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, అన్నీ ఇలా వన్ బై వన్ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీంట్లోకి మనకి ఏ చట్నీ అవసరమే లేదండి. మనం దీంట్లో ఆనియన్, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం వేసాం కాబట్టి అది చాలా బాగుంటాయి. తింటుంటే కారం కారంగా చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. చూసారా ఎంత ఈజీగా తునుగుతున్నాయో. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉన్నాయి. చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? ఇదే ప్రాసెస్లో ఒకసారి మీ ఫ్యామిలీ మెంబర్స్కి చేసి పెట్టండి. మీకు ఎలా వచ్చిందో టేస్ట్ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా అండి? బాయ్ అండి.